ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇప్పుడు అయితే ఫస్ట్ పార్ట్లో నాలుగు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ అని మనం ఫస్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఇక పార్ట్ టూలో యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత మదనపల్లి టమాటా ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్గా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై. పొడికాయలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక మిక్సింగ్లు, మచ్చకాయలు ఇవి చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు నలభై, రెండు అరవై, రెండు ఎనభై వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందలు, మూడు వందల పది, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై, మూడు వందల నలభై, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు కొంచెం రకంగా బాగుండే కాయలు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై, మూడు వందల తొంభై, నాలుగు వందలు, నాలుగు పది, నాలుగు ఇరవై వరకు అయితే ఈ క్లాస్ పలకడం జరిగింది. మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు క్వాలిటీలు, క్లాస్ సరుకులు పలకడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే మదనపల్లి మార్కెట్ టాప్ రేట్ చూసుకుంటే ఒక్క మార్కెట్లో మాత్రమే అరవై క్రేట్లో డెబ్బై క్రేట్ల ఐటమ్ ఒక్క ఐటమ్ మాత్రము నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్న చూసుకుంటే నిన్నైతే రెండు మూడు మార్కెట్లో ఐదు వందలు టాప్ రేట్ పలికితే ఈరోజు అయితే ఒక మార్కెట్లో నాలుగు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. మిగతా మార్కెట్లు చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల పది ఇలా అయితే మూడు రకాలుగా నాలుగు వందలు, నాలుగు పది, నాలుగు ఇరవై అయితే పెద్ద పెద్ద ఐటాలే రెండు వందల క్రేట్లు, మూడు వందల క్రేట్లు ఐటాలే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే చూసుకుంటే ఈరోజు అయితే యాభై రూపాయలు, అరవై రూపాయలు అయితే ఈరోజు ధర తగ్గడం జరిగింది. ఇక రేపటి నుంచి ఇక వీడియోలు తీసి ఇక లైవ్గా ఇక వాళ్ళ యాక్షన్ ఎలా పాడతారో వాళ్ళ లైవ్ యాక్షన్ అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరగదు. ఎవరు కూడా అయితే పెట్టకూడదంట. ఓన్లీ వాయిస్ మాత్రం ఇవ్వచ్చుకోవచ్చు. ధరలు ఎట్లా పోయినాయి ఈ వాయిస్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చుకోవచ్చు. వీడియోలు వచ్చి లైవ్ అయితే పెట్టకూడదు. ఇక నా ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.